మెదక్ జిల్లాలోని మండల కేంద్రమైన కొల్చారంలో షేక్ శాహబుద్దీన్ దర్గా ఆవరణలో గ్రామ పంచాయతీ ఎన్నికల సన్నాహక సమావేశం శుక్రవారం జరిగింది. ఈ సమావేశంలో కాంగ్రెస్ పార్టీ మండల పార్టీ అధ్యక్షుడు నాగులగారి మల్లేశం గౌడ్ మాట్లాడుతూ నర్సాపూర్ నియోజకవర్గ ఇన్ఛార్జి ఆవుల రాజిరెడ్డి, జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు రెడ్డిపల్లి ఆంజనేయులు గౌడ్ ఆదేశాలతో ఈ సమావేశం నిర్వహిస్తున్నట్టు తెలిపారు. సీఎం రేవంత్ రెడ్డి ప్రతి ఇంటికి సంక్షేమ పథకాలు అందజేస్తున్నాడని, ఈ విషయం ఇంటింటికి తిరిగి ప్రచారం నిర్వహించాలని అన్నారు. గత పదేళ్ల కాలంలో బీఆర్ఎస్ పార్టీ నాయకులు డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇవ్వలేదని, అలాగే బీఆర్ఎస్ నాయకులే ప్రభుత్వ పథకాలను పంచుకున్నారని అన్నారు. ఈ విషయాన్ని ఇంటింటికి తిరుగుతూ ప్రచారం నిర్వహించి విజయ దుందుబి మోగించాలని అన్నారు. కార్యకర్తలు చాయ్ నీళ్లు తాగైనా కాంగ్రెస్ అభ్యర్థులు గెలిపించేందుకు కృషి చేయాలన్నారు. ఈ సందర్భంగా అన్ని గ్రామాల నాయకులు గెలుపు గుర్రాలు ఎంపిక చేసుకోవాలన్నారు. గొండా కృష్ణ, శ్రీశైలం, మన్నె శ్రీనివాస్, భూమయ్య, రమేష్, నాయని లక్ష్మయ్య, చిన్నరాయన్న, యేసురాజు, అశోక్, లంబాడి పాండు, సుధాకర్, దుర్గేష్ గౌడ్, రవీందర్ గౌడ్, కంచెల నాగరాజ్, తుడుం RAMAKRISHNA, సిద్దప్ప, కుమార్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
Appajipalli unreserved general, Chinnaganpur unreserved general, O C general, Edigadda Mandapur B, Kulcharam B C general, nine Chelalpur Kulcharam.
చాయ్ చాయ్ చాయ్.
Just ఏదో పది ఇరవై వంద చీరలు అటు ఇటు. ప్రతి మహిళ పద్దెనిమిది ఏళ్ళ నుండి నైన్టీ నైన్ ఇయర్స్ వరకు ఇది ఇంపార్టెంట్.
మీ పేరేమని సార్?
ఓటకు వచ్చిన ప్రతి మనిషి. అరే అట్లా రాలేవు కదా మళ్ళా.
ఆధ్వర్యంలో జరుగుతున్నందుకు వారికి ప్రత్యేక కృతజ్ఞత తెలియజేస్తున్నాను. మన మండలంలో ఇరవై ఒక్క గ్రామ పంచాయతీల్లో ప్రతి సర్పంచ్ ఇప్పుడు గెలిచే అవకాశాలు మెండుగా ఉన్నాయి. కానీ టీఆర్ఎస్ కార్యకర్తలు వాళ్ళు ఏం చేస్తుంటారు అంటే, ఇప్పుడు ఇది రాలేదు అది రాలేదు, మనమేమో మనం గెలిచే ప్రయత్నం చేస్తుంటాం, వాళ్ళేమో మనను ఉల్టా ప్రచారం చేసే ప్రయత్నాలు చేస్తుంటారు. ఎవ్వరు ఏడా టెంప్ట్ కాకుండా మనం ఎట్లయినా గెలుస్తున్నాం. ఒక కొత్త సంసారం వచ్చినప్పుడు ఒక సంవత్సరం ఎట్లయినా కింద మీద ఏర్పడే సంసారం లెక్క ఉండే, రెండో సంవత్సరం నుంచి డెవలప్మెంట్ యాక్టివిటీస్ అనేది బాగా మూమెంట్ వచ్చి ముందుకు సాగుతుంది. కాబట్టి ఇందిరమ్మ ఇండ్లలో కూడా వాళ్ళకి డైజెషన్ అయితలేదు, పెన్షన్లో డైజెషన్ అయితలేదు, సన్న బియ్యంలో డైజెషన్ అయితలేదు, సన్న వడ్లకు వచ్చే కొన్ని ఊ కొన్ని ఊళ్ళలో ఎవరైనా ఏకగ్రీవం చేసుకోవాలనుకుంటే మాత్రం మన పార్టీకి ఫేవర్ ఉంటేనే మనం ఒప్పుకోవాలి. మన పార్టీకి ఫేవర్గా లేకపోతే ఒప్పుకునే పరిస్థితి లేదు. మనం రూలింగ్లో ఉన్నాం కాబట్టి వాటికి లొల్లిలు కాకుండా లొల్లి చేయాలని ప్రయత్నాలు చేస్తుంటారు. కానీ అట్లాంటి ఏది ఉన్నా మనం సమన్వయంతో తిప్పి కొడుతూ.
ఉన్నారు కదా అంసన్పల్లి, అప్పాజిపల్లి అన్రిజర్వ్.